లోకేష్ ఏక్ నెంబర్ అయితే బాబుగారు దస్ నెంబర్ అవుతున్నారు. వృద్ధాప్యం వల్ల బాబుగారికి బాడీ లాంగ్వేజ్ మాత్రమే కాదు, లాంగ్వేజ్ కూడా గతి తప్పుతోంది. తాజాగా chandrababu naidu గారు మరోసారి అడ్డంగా బుక్ అయ్యారు. పదాలు దొర్లి నోరు జారారు. ఆడపిల్లల మానభంగాలు జరగకుండా చూడాల్సిన పెద్ద మనిషి హోదాలో సీఎంగా ఉంటానని చెప్పబోయి బ్లండర్ మిస్టేక్ పదాలను వాడేశారు. అదే ఇప్పుడు నవ్వుల పాలవుతోంది. బాబుగారు ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, ఇన్ని రోజులు పద్ధతిగానే మాట్లాడేవారు. కానీ ఈ మధ్యకాలంలో గత సంవత్సర కాలం చూస్తే బాబు మాటలు దొర్లుతున్నారు. మొన్నటికి మొన్న బైపీసీ చదివిన వారు ఇంజనీర్లు అవుతారు అని పెద్ద నోరు జారారు. ఇసుక మీద మాట్లాడుతూ నాలుక మడత పెట్టేశారు. బాబుగారు ఎన్ని బూతులు మాట్లాడినా చూపించినా దాన్ని కవర్ చేయడానికి పచ్చ మీడియా రెడీగా ఉంది. అందుకే ఇంత నేరాలు ఘోరాలు చేస్తున్నా చంద్రబాబు ఇంకా దేవుడిగానే కనిపిస్తారు. కానీ తాజాగా ఏపీలో పెరిగిపోతున్న మానభంగాలపై మాట్లాడుతూ దారుణంగా టంగ్ స్లిప్ అయ్యారు. ప్రజల ఆస్తులకు, ప్రజల మానభంగాలకు రక్షకులుగా ఉంటాం అంటూ మానభంగానికి బాబు రక్షణ నిలబడితే ఎంత దారుణమో చెప్పగానే చెప్పారు. ఎవరైనా మానభంగం జరగకుండా రక్షణ కల్పిస్తామనాల్సింది పోయి బాబుగారు ఆ మానభంగానికి రక్షణగా ఉంటానని నోరు జారారు. ఇంకేముందే, నెటిజన్లు ఊరుకుంటారా? ట్రోల్స్, మీమ్స్తో బాబుగారు మానభంగానికి రక్షణగా ఉంటారట అంటూ హోరెత్తిస్తున్నారు. ఇప్పుడు ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి. మీరు చూసి ఎంజాయ్ చేయండి.
మేము ప్రజల ఆస్తులకి, ప్రజల మానభంగాలకి రక్షకులుగా ఉంటాం. ప్రజల మానభంగాలకి రక్షకులుగా ఉంటాం. ఫర్మ్గా ఉంటాం, డిటర్మెంట్గా ఉంటాం.